హాయ్ అండి, హలో, నేను మీ మౌనిక. మీతో వీడియోలో ఈరోజు అయితే వినాయక చవితి స్పెషల్ మా సైడ్ వెంకన్న అడుగులు, అలాగే బెల్లన్నం వండుతారు. బెల్లన్నానికి తోడుగా వేడి వేడి రసం, ఇవి రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. బెల్లన్నం ఎలా చేస్తారంటే వైట్ రైస్ పెట్టేసి, వైట్ రైస్ పొంగినాక, అన్నం పొంగినాక అందులో నువ్వుల పొడి వేసి మిక్సీ పట్టుకొని, నువ్వులు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బెల్లం వేయాలి. బెల్లం వేసినాక పాలు మన ఇష్టం, హాఫ్ లీటర్ అయినా లీటర్ అయినా ఎలా తినేవాళ్ళు అలా వేసుకోవాలి. ఉప్పు తగినంతగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలిపి మూత పెట్టేస్తే వేడి వేడి బెల్లన్నం అయితే రెడీ. వేడి వేడి బెల్లన్నంతో వేడి వేడి రసం కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే ఒక్కసారి తిన్నారంటే విడిచిపెట్టరు. అందరికీ తెలుసు అనుకుంటా, ఆల్రెడీ చాలామందికి తెలుసు. బెల్లన్నం పాశమన్నం అంటారు కదా, స్వీట్ రైస్, ఇది అదే. దీని కాంబినేషన్తో చారుతో తింటే ఎంత బాగుంటుంది అంటే ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ విడిచిపెట్టనే పెట్టరు, అంత బాగుంటుంది అండి. మీరైతే మీ సైడు స్వీట్స్ వినాయక చవితి స్పెషల్గా ఏం స్వీట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ మౌనిక, మీతో వీడియోలో. ఓకే అండి, బాయ్.